చెదరగొట్టబడిన వారిని సమకూర్చెదనని ప్రభువైన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు. నీవు ఏ ఏ ప్రాంతములలో ఎవరి చేత అవమానము నొందావో అక్కడ నెల్లా నేను మీకు ఖ్యాతిని, మంచి పేరును కలుగచేస్తానని ప్రభువైన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, యేసు క్రీస్తు వారు మన మధ్యలో మనతో ఉంటే మన శత్రువులను అంతము చేసే దేవుడు, వారిని శిక్షించే దేవుడు, మన పక్షముగా ఉన్న దేవుడు. కాబట్టి ఆ కాలమున మీరు చూచుచుండగా నేను మిమ్మును చెరలో నుండి, సైతాను సంబంధమైన బంధకములలో నుండి రప్పించి మిమ్మును సమకూర్చిన తరువాత మిమ్మును నడిపింతును. నిజముగా.